ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. వాక్శుద్ధిని ప్రసాదించినటువంటి శ్రీవాణి అయిన వాగ్దేవికి మా నమస్సులు తెలియచేస్తూ భగవద్బంధువులందరికీ కూడా మా స్పేస్ తరపున మా నమస్సు మాంజలు. ముందుగా భగవద్బంధువులందరికీ కూడా ధనత్రయోదశి మరియు దీపావళి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఓం శ్రీమాత్రే నమః. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామయరూపిణీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవ్యయ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం రమాం లక్ష్మీం గౌరీం మనపగామినీం శ్రీ మహాలక్ష్మీదేవి నమోస్తుతే. సకలైశ్వర్యాలకి ఆదిదేవి అయినటువంటి శ్రీ మహాలక్ష్మిని, ఆ ఐశ్వర్యాలన్నింటినీ కూడా కాపలాగాస్తున్నటువంటి కుబేరుణ్ణి, సకల ఆరోగ్యాలు సంతోషాలు నెలకొనటానికి ఔషధాన్ని అందించేటువంటి ధన్వంతరిని కూడా తలుచుకునేటువంటి పుణ్యమైన దినంగా ధన్తెరసిని లేదా ధనత్రయోదశిగా జరుపుకోవటం అనేది ఆచారంగా పురాణ కాలం నుంచి కూడా వస్తూ ఉన్నది. అటువంటి ధనత్రయోదశి గురించి ఈరోజు ఏ విధమైన పూజా కార్యక్రమాలు నిర్వహించాలి, ఏ విధంగా అమ్మని ఈరోజు కొలిస్తే ఆమె యొక్క అనుగ్రహం, ఆ చల్లని చూపు మనపై ఎల్లప్పుడూ ఉంటుంది అనే విషయాల గురించి ఈ ప్రవచన కార్యక్రమంలో ప్రవచించుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఎంతో విశేషమైన రోజుగా చెబుతూ ఉంటారండి. ఎందుకయ్యా అంటే పద్దెనిమిది అక్టోబర్న ధనత్రయోదశి అనేది వచ్చింది. ఇది ధనత్రయోదశి మాత్రమేనా అంటే కాదండి, శనిత్రయోదశిగా కూడా ఉన్నదంట. అలాగే ధనాన్ని అందించేటువంటి త్రయోదశిగా మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని అందించేటువంటి ధన్వంతరి యొక్క జయంతి కూడా అయినందున మనకి ఇటు ఐశ్వర్యం అటు ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తూ దోషకారకాలన్నింటినీ కూడా తొలగించి మనకి మంచి బుద్ధిని జ్ఞానాన్ని అందించడానికి ఆ శనీశ్వరుడు కూడా కటాక్షాన్ని కల్పిస్తూ ఉంటాడంట. అంతటి పవిత్రమైన రోజు మరి ఎప్పుడన్నా వస్తుందా అండి? వస్తే డబ్బు వస్తుంది, డబ్బు వస్తే డబ్బుతో పాటు ఎన్నో కష్టాలు వస్తాయి అని చెబుతూ ఉంటారు. కానీ ఈరోజు ఎంత పవిత్రమైన రోజంటే ఆ డబ్బుతో వచ్చే కష్టాల్ని తీసుకొచ్చేటువంటి శనీశ్వరుడిని కూడా పూజించడం వల్ల ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుందంట. అలాగే ధన్వంతరి జయంతి కూడా కనుక ఆయనకు కూడా ఒక నమస్కారం చేసి ఆయన్ని కూడా ప్రార్థిస్తే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఒక వచ్చినప్పటికీ వాటన్నిటి నుంచి విముక్తులం అయ్యేటువంటి చక్కని ఔషధాలకు మనకి సమకూరేటట్టుగా చేసి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేటువంటి గొప్ప రోజంట. అన్నిటికన్నా గొప్ప ఐశ్వర్యం ఏమిటండి అంటే ఆరోగ్యం అని చెబుతూ ఉంటారు. అటువంటి ఆరోగ్యాన్ని అందించేటువంటి ధన్వంతరి, అలాగే ఐశ్వర్యాన్ని అందించేటువంటి ధనలక్ష్మిని కూడా పూజించి వారి యొక్క కరుణా కటాక్షాలని పొందేటువంటి గొప్ప రోజుగా ఈ ధనత్రయోదశిని జరుపుకుంటూ ఉంటారు. ధనత్రయోదశికి పౌరాణిక ప్రాశస్యం ఎంతో ఉందండి. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేయు సమయంలో ఆ పాలసముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మి జన్మించింది అంటూ ఉంటారు. సంపదల్ని ప్రసాదించే కల్పవృక్షం కామధేనువు, దేవవైద్యుడైనటువంటి ధన్వంతరి కూడా శ్రీ మహాలక్ష్మితో పాటే జనించారంట. ఆ రోజే ఆశ్వయుజ కృష్ణ త్రయోదశి అని చెబుతూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ఎంత చదువు చదివినా, ఎన్ని తెలివితేటలు ఉన్నా జీవితం శూన్యం అంటూ ఉంటారు. అందుకే సర్వసంపద ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం సర్వమానవాళి కూడా ఈరోజు శ్రీ మహాలక్ష్మి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఆమె ఆశీస్సులు అందుకుంటూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మి ధనానికి ప్రతిరూపం. అందుకే ఆమె జన్మదినమైన ఈ ఆశ్వీజ కృష్ణ త్రయోదశిని ధనత్రయోదశిగా జరుపుకుంటూ ఉంటారు. చూసారండి, దీనంతటికీ మూలం ఏమిటయ్యా అంటే పాలసముద్రాన్ని చిలకటం అంట. ఆ రోజు ఏం జరిగింది? అటు దేవతలు ఇటు దానవులు ఇద్దరూ కూడా క్షీరసాగర మదనాన్ని జరిపించారు. ఆ క్షీరసాగర మదనం జరుపుతున్నప్పుడు ఆ కవ్వాన్ని చిలుకుతూ ఉండగా దాని నుంచి ఉప్పు వచ్చింది, హాలాహలం వచ్చింది, కల్పవృక్షం వచ్చింది అన్నారు. ఆ కల్పవృక్షంతో పాటు ధన్వంతరి కూడా వచ్చాడంట. ఆ ధన్వంతరితో పాటు కామధేనువు శ్రీ మహాలక్ష్మి కూడా ఉద్భవించారంట. అటువంటి గొప్ప దినంగా ఈ ధనాలకి అష్టైశ్వర్యాలకి అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మి జనించిన రోజు కనుక ఆ ధనానికి గుర్తుగా ధనత్రయోదశిగా ఈ రోజుని జరుపుకుంటూ ఉన్నారు అని చెప్పారు. ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మి అయితే ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైన kuberudu అంటారు.
ఎప్పుడూ కూడా దేవుడు వరం అందిస్తే పూజారి అడ్డొస్తాడు అంటారు. అందుకే దేవుడితో పాటు ఆ పూజారి అనుగ్రహం కూడా ఉన్నదనుకోండి, ఎటువంటి ఆటంకం కలగకుండా ఉంటుంది. కనుక ఈరోజు అమ్మవారిని మాత్రమే కాదంట, దాన్ని మధ్యలో ఉండి అడ్డుకోకుండా ఉండటం కోసం ఆ అమ్మవారికి పూజారి లాంటి వాడైనటువంటి కుబేరుణ్ణి కూడా పూజించాలి అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మి అయితే దానికి ఉత్తర దిక్పాలకుడైన kuberudu అధినాయకుడిగా ఉన్నాడంట. అమ్మ అందిస్తే దాన్ని మనకి చేర్చేవాడు కుబేరుడంట. ఆ కుబేరుడికి మన మీద కోపం ఉందనుకోండి, అమ్మ అందించినా దాన్ని మనకు అందించకుండా పక్కన పెట్టేస్తాడు. అమ్మ నాకు కొంచెం వేరే పని ఉంది, అది అయిపోయిన తర్వాత చూసుకొని వెళ్ళి ఇచ్చొస్తానులే అని చెప్పేసి దాన్ని మనకి అనుగ్రహించకుండా ఆలస్యం చేస్తూ ఉంటాడు. అందుకే అటువంటి ఇబ్బందులన్నీ ఏమీ కలగకుండా ఉండటానికి ఆ కుబేరుణ్ణి కూడా ప్రసన్నం చేసుకోవడానికి ఆయన్ని కూడా పూజించాలంట. అమ్మతో పాటు ఆయన్ని కూడా పూజిస్తే ఆయన కూడా ప్రసన్నుడయ్యి, ఒకవేళ అమ్మ మన మాట వినకపోయినా కూడా మన గురించి కొంచెం ఆమెకి చెప్పి మనని అనుగ్రహించమని కోరే అవకాశం ఉంటుంది. అందుకనే ధనత్రయోదశి రోజు శ్రీ మహాలక్ష్మితో పాటు ఆ కుబేరుణ్ణి కూడా కొలుస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. సకల సిరులకి, అష్టైశ్వర్యాలకి, నవనిధులకు, సుఖ సంతోషాలకు అధినాయకురాలైన ధనలక్ష్మిని ధనత్రయోదశి నాడు ప్రత్యేకంగా పూజిస్తారు. ఎందుకయ్యా అంత ప్రత్యేకంగా అంటే, ఈరోజు అమ్మవారి జన్మదినం అండి. మనం కూడా జన్మదినం రోజు మన ఎవరన్నా పొగిడితే తెగ సంతోషిస్తాం కదూ. అలాగే ఆమె జన్మదినం రోజు ఆమెని స్మరిస్తూ ఆమెని చక్కగా పూజించి ఆమె అనుగ్రహాన్ని సులభంగా పొందే అవకాశం ఉంటుందంట. అందుకనే ధనత్రయోదశి రోజు ప్రత్యేకంగా ఆ ధనలక్ష్మి అనుగ్రహం కోసం పూజించాలి అని చెబుతూ ఉంటారు. ముఖ్యమైన పర్వదినం నాడు మనం ఏ భావనతో ఉంటామో అదే భావం సంవత్సరం అంతా కొనసాగుతుందని కూడా ఒక నమ్మకం అంట. లక్ష్మీదేవిని ధనప్రదాతగా ఆవిష్కారమైన రోజు కాబట్టి ధనత్రయోదశి నాడు ఆ ధనానికి సూచిక అయిన వాటిని కొని తెచ్చుకోవడం అనేది చేస్తూ ఉంటారంట. దీంతో ఏడాది పొడవునా కూడా తమకు ఆ ధనలక్ష్మి యొక్క కృపాకటాక్షాలు చేరుతాయి అని విశ్వసిస్తూ ఉంటారంట. ఆర్థిక స్థిరత్వాన్ని అనుగ్రహించే కుబేరుణ్ణి ధనత్రయోదశి నాడు వ్రతాచరణ పూర్వకంగా ఆరాధిస్తే kuberudu kubera యంత్ర సహితంగా పూజించటం వల్ల అక్షయ సంపదలు అందుతాయి అని భావిస్తూ ఉంటారంట. ధనత్రయోదశి నాడు బంగారు, వెండి వంటి ఆభరణాలతో పాటు రాగి, పంచలోహ పాత్రలను కూడా కొనుగోలు చేయవచ్చంట. అదేవిధంగా అమ్మవారిని పూజించాలంటే అమ్మవారితో పాటు ఉద్భవించినవి కదండి ఈ ధనధాన్యాలన్నీ కూడా. వాటిల్లో ఏది ఒక్కటి తెచ్చుకొని అమ్మని పూజించినా కూడా అమ్మ సంతోషిస్తుందంట. సముద్రం నుంచి ఏం వస్తుందండి మనకి ఈ కాలంలో? ఆనాడంటే పాల సముద్రం, కానీ ఈరోజు మనం ఉన్నది నీటి సముద్రం కదా. ఆ నీటి సముద్రం నుంచి మనకు వచ్చేది ఉప్పు. ఆ రోజు పాల సముద్రం చిలికిన నాడు కూడా ఈ ఉప్పు ఉద్భవించిందంట. కనుక ఆ సిరి సంపదలతో పాటు శ్రీ మహాలక్ష్మితో పాటు ఉద్భవించినటువంటి కామధేనువుని కానీ, అంటే చక్కని క్షీరాన్ని అందించేటువంటి గోవుని కానీ, సమృద్ధిగా మనకి అన్ని రుచుల్ని కల్పించేటువంటి ఉప్పుని కానీ ఈరోజు తీసుకొచ్చి పూజించవచ్చంట. ఇంకా ఏమి చేయొచ్చయ్యా అంటే ఈరోజు లోహాలు, రాగి పాత్రల్ని కానీ కొనుగోలు చేయవచ్చంట. ఇటువంటి వాటిని కొనుగోలు చేసి వాటితోటి అమ్మవారిని పూజించవచ్చు అని చెబుతూ ఉంటారు. బంగారం, వెండి గురించే చెబుతూ ఉంటారు అందరూ, మిగిలిన వాటి గురించి ఎక్కువగా చెప్పరు. ఎందుకయ్యా అంటే కల్పవృక్షం అంటారా, ఈ కాలంలో మనకి అది ఎలా ఉంటుందో కూడా తెలియదు. కామధేను అంటారా, కామధేనువే లేకపోయినప్పటికీ క్షీరాన్ని అందించే ఏ గోవైనా కూడా ఒక కామధేనువుగా పూజించవచ్చు. కనుక ఆ అవకాశం ఉన్నవాళ్ళు ఒక గోవును తెచ్చుకొని ఈరోజు పూజించుకున్నా కూడా వాళ్ళకి సకల సంపదలు అనుగ్రహిస్తుందంట అమ్మ, ఆ గోమాత. అందువల్ల ఈరోజు బంగారమే కొనాలని లేదు, మీకు కుదిరితే ఒక చక్కని గోవును తెచ్చుకోండి ఇంటికి. దాన్ని చక్కగా పూజించి దాన్ని ఇంట్లో ఉంచుకుంటే ఎల్లప్పుడూ కూడా సిరి సంపదల్ని మీకు అనుగ్రహిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఈరోజు ఇంకో విశేషం ఏమిటయ్యా అంటే ఈ ధనత్రయోదశి శనివారం రావటం వల్ల శనిత్రయోదశి కూడా అయింది అని చెబుతున్నారు. అటువంటి శనిత్రయోదశి నాడు ఈ కలికాలంలో కలి నివాసమైన స్థానం ఏమిటయ్యా అంటే అది స్వర్ణం అని చెబుతూ ఉన్నారు. స్వర్ణం ఎవరి దగ్గర అయితే మెండుగా ఉంటుందో వాళ్ళకి కలి కలహాల్ని కల్పిస్తూ ఉంటాడంట. అంటే శని యొక్క చూపు కూడా ఆ బంగారం పైన ఉంటుంది అంటారు. కనుక అటువంటి లోహాన్ని తెచ్చుకొని ఆ బాధలన్నీ అనుభవించే పరిస్థితి రాకుండా ఉండాలంటే దాని బదులు మిగిలినవి ఏమి ఉన్నాయి అంటే ఒక మట్టి పాత్రలో చక్కగా ఉప్పు తీసుకొచ్చి ఆ ఉప్పులో కొద్దిగా మిరియాలు వేసి దానిపైన ఒక దీపాన్ని పెట్టి వెలిగించి ఆ లక్ష్మీ కుబేరుల్ని పూజిస్తే కనుక వాళ్ళ యొక్క అక్షయమైన అనుగ్రహం మనకి లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులకి రుణాలు ఇవ్వకుండా, వృధా ఖర్చులు చేయకుండా ఉండే ప్రయత్నాలు చేయడం అనేది ఒక సాంప్రదాయంగా పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు ఏమి చేస్తారో సంవత్సరం అంతా కూడా అదే విధంగా చేస్తూ ఉంటారు అని చెప్పి ఒక నమ్మకంగా ఉంది. అందుకే ఈరోజు ఎక్కువగా ఖర్చు చేశారనుకోండి, సంవత్సరం మొత్తం కూడా అలాగే ఖర్చులు చేస్తూ ఉంటారంట. ఈరోజు ఎవరికన్నా రుణాలు ఇచ్చేవాడు కానీ సరైన సమయానికి ఇవ్వకపోతే ఇక తర్వాత ఇచ్చేవాడిని కూడా అదే పరిస్థితి వస్తుంది అని ఈరోజు ధనాన్ని తెచ్చుకోవాలి తప్ప ధనాన్ని వదిలించుకోకూడదు అనే ఉద్దేశంతో ధనత్రయోదశి నాడు మన ఇంటిలో ఉండేటువంటి ధనాన్ని బయటికి వెళ్ళకుండా చూసుకుంటూ ఉంటారంట. ఈరోజు మరో విశేషం ఏమిటి అంటే, పరిపూర్ణమైన ఆయువు కోసం యమధర్మరాజుని ధనత్రయోదశి నాడు పూజిస్తూ ఉంటారంట. ఈరోజు సూర్యాస్తమయ సమయంలో ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపాలని కానీ వెలిగిస్తే వాటిని యమదీపాలుగా పేర్కొంటూ ఉంటారంట. యముడు దక్షిణ దిక్కుకి అధిపతి కాబట్టి ఇంటి ఆవరణలో దక్షిణ వైపు ధాన్యపు రాశి మీద దీపాన్ని వెలిగిస్తారంట. ఈ yamadeepam వల్ల సమవర్తి అయిన యముడు శాంతి చెంది అకాల మృత్యుని దరిచేరినీయకుండా మనల్ని అనుగ్రహిస్తాడు అని ప్రతీతి. విష్ణుమూర్తి అనేక అవతారాల్లో ధన్వంతరి స్వరూపం కూడా ఒకటి. ధనత్రయోదశి నాడే ధన్వంతరి క్షీరసాగర మదన సందర్భంలో అమృత కలశంలో ఉద్భవించాడు అని చెబుతూ ఉంటారు. శ్రీహరి ఆయనకు జలుడు అని నామకరణం చేశాడంట. ఆరోగ్యంగా జీవించడానికి ఉపయుక్తమైన ఆయుర్వేదానికి ధన్వంతరి అధిపతిగా చెబుతూ ఉంటారు. సప్తధాతువుల్లో బంగారానికి వైద్యపరమైన శ్రేష్టత అధికంగా ఉందని, స్వర్ణభస్మ సేవనం వల్ల మనిషి జీవనకాలం పెంపొందించడానికి ధన్వంతరి చెప్పాడు అని చెబుతూ ఉంటారు. ధనత్రయోదశికి బంగారానికి అవినాభావ సంబంధం ఏర్పడటానికి ఇది కూడా ఒక కారణంగా చెబుతూ ఉంటారు. ధనాన్ని మితంగా ఔషధంగా వినియోగించమని ధన్వంతరి చెప్పాడు. అంతే తప్ప ధనం పైన ఆశతోటి ఆ స్వర్ణం పైన మక్కువ పెంచుకుంటే చాలా ఇబ్బందులకు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారంట. కానీ ఆ రూపంలో చెప్పలేదు ధన్వంతరి. ధన్వంతరి ఏం చెప్పాడయ్యా అంటే, స్వర్ణ భస్మాన్ని ఒక ఔషధంగా గ్రహిస్తే చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు అని చెప్పాడంట. అంటే మితంగా ఔషధంగా వినియోగించమని చెప్పాడంట ధన్వంతరి స్వర్ణాన్ని. అందువల్లే ధన్వంతరి చెప్పినట్టుగా ఈ ధనత్రయోదశి నాడు స్వర్ణాన్ని తెచ్చుకోవటం కూడా ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. ధన్వంతరి జయంతి కారణంగా ఈరోజు విష్ణుమూర్తి అవతారంగా ధన్వంతరిని భావిస్తారు కనుక విష్ణుమూర్తిని ఈరోజు కానీ పూజించినట్టయితే మంచి ఆరోగ్యాన్ని కలగజేస్తూ ఉంటుందంట. అందుకే ధనత్రయోదశి రోజు ఏం చేస్తారండి అంటే ఆ శ్రీ మహాలక్ష్మిని, విష్ణువుని, కుబేరుణ్ణి ముగ్గురిని కూడా సాయం సమయంలో పూజిస్తూ ఉంటారంట. అది ఎలా చేయాలి ఏమిటి అనేది ఇప్పుడు చూసుకుందాం. ఈ ధనత్రయోదశి నాడు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారంట. దానితో పాటు ఆరోగ్యాన్ని కల్పించేటువంటి ధన్వంతరి అయిన శ్రీ మహావిష్ణువుని సాయం సమయంలో ప్రదోష వేళలో వృషభ లగ్నంలో పూజిస్తారంట. సూర్యాస్తమయం తర్వాత సుమారు తొంభై నిమిషాల్లో ఈ ప్రదోషకాలం ఉంటుంది. ఆశ్వీజ మాసంలో వృషభ లగ్నంలో రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఈ ప్రదోష సమయం ఉంటుంది కనుక ఈ సమయంలో శ్రీ మహాలక్ష్మిని పూజ చేసుకుంటే చాలా మంచిదని శ్రీ మహాలక్ష్మి కుబేరులతో పాటు ధన్వంతరి స్వరూపైన శ్రీ మహావిష్ణువుని కూడా పూజించాలి అని చెబుతూ ఉంటారు. పంచాంగం ప్రకారంగానే చూసుకుంటే త్రయోదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఏ రోజైతే త్రయోదశిని సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుందో ఆ సమయాన్ని ప్రదోషంగా చెబుతూ ఉంటారు. ఈ సమయంలో శివారాధనకి అత్యంత శ్రేష్టమైనదిగా భావిస్తూ ఉంటారు. అలాగే ఆశ్వీజ అమావాస్యకు ముందు వచ్చేటువంటి త్రయోదశిని ధనత్రయోదశిగా ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మిని ఆరాధించడానికి శుభ సమయంగా చెబుతూ ఉంటారు. ఈ ఆశ్వీజ మాసం కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశిని ధనత్రయోదశి పండగగా జరుపుకుంటూ ఉంటారు. దీన్నే ఉత్తరాదిన dhanteras అని కూడా అంటూ ఉంటారు. ఈ ఏడాది ఈ ధనత్రయోదశి పండగ అనేది ఈ అక్టోబర్ మాసంలో పద్దెనిమిదో తారీఖు శనివారం రోజున జరుపుకోనున్నారు. ఈ ధనత్రయోదశి ఎంతో విశేషమైన ప్రాముఖ్యత కలిగి ఉన్నది కనుక ఈరోజు శ్రీ మహాలక్ష్మిని, కుబేరుణ్ణి, ఆ ధన్వంతరిని కూడా సాయం సమయంలో ప్రదోష సమయంలో కానీ పూజిస్తే అష్టైశ్వర్యాల్ని కలగజేస్తూ చక్కని ఆరోగ్యాన్ని అందిస్తారు అని ప్రతీతిగా చెబుతూ ఉంటారు. అందుకే సాయంకాలం ప్రదోష సమయంలో లక్ష్మిని ఆరాధించేటప్పుడు తెల్లని వస్తువులతోటి, అంటే మనం చేసేటువంటి నైవేద్యాలు తెల్లని క్షీరంతో, నైవేద్యంగా చేసి అమ్మవారికి నివేదన చేసి ఆ కుబేరుడికి ధన్వంతరికి కూడా ఆ చంద్రుడు కిరణాలు పడేటట్టుగా ఆ ఔషధాన్ని వారికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా మనం స్వీకరిస్తే మనకి చక్కని ఆరోగ్యం లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఈరోజు బంగారం వెండేనా అండి, ఇంకేమేం కొనుక్కోవచ్చు అంటే చక్కని మట్టి పాత్రని, ఉప్పుని, అలాగే పంచలోహాలతో చేసినటువంటి ఏ పాత్రనైనా కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చంట. అలాగే ధనత్రయోదశి రోజు లక్ష్మికి చిహ్నంగా చెప్పేటువంటి కొన్ని వస్తువుల్ని కూడా కొని తెచ్చుకోవచ్చు అని చెబుతూ ఉంటారు. ఏమిటయ్యా అంటే సాధారణంగా మనం వంటింట్లో వాడేటువంటి ఉప్పు, జీలకర్ర, ధనియాలు, పచ్చకర్పూరం వంటిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అందువల్ల ఈ ధనత్రయోదశి రోజు వీటిల్లో ఏ వస్తువులనైనా కొని కొని ఇంట్లో తెచ్చుకోవచ్చంట. దానివల్ల లక్ష్మి యొక్క అనుగ్రహం అనేది మనకి లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. అలాగే ఇంటిని శుభ్రపరచడానికి వినియోగించేటువంటి చీపుర్ని కూడా ఈరోజు తెచ్చుకోవటం వల్ల ఆ లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ ధనత్రయోదశి రోజు పాటించాల్సిన పూజా విధానం నియమాల్ని కానీ మనం చూసుకుంటే తెల్లవారునే లేచి శుభ్రంగా ఇల్లంతా శుభ్రపరచుకొని ముగ్గులు వేసుకొని ఇంటికి తోరణాలతో అలంకరించుకోవాలంట. కావాల్సిన పూజా సామాగ్రి అన్నిటినీ కూడా సమకూర్చుకొని సాయంకాలం ప్రదోష సమయంలో ముందుగా యమద్వీపాన్ని పెట్టాలంట. దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి మీ యొక్క ద్వారం ఏదైతే ఉందో ఆ వైపుగా ఒక చిన్న చెంబులో ఏదన్నా ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో బియ్యం పోసి దానిపైన దీపం వెలిగించి నువ్వుల నూనెతోటి ఒక దీపాన్ని వెలిగించి దక్షిణ వైపుగా పెట్టాలంట. ఆ విధంగా పెట్టడం వల్ల యమును సంతసించి ఆయన అనుగ్రహంతో మనకి ఎటువంటి అపమృత్యు దోషం అనేది కలగకుండా ఉండేటట్టుగా కరుణిస్తూ ఉంటాడంట. మొదటిగా అది చేయాలి. తర్వాత ఇంటి ముందు దీపాలు వెలిగించి ఆ లక్ష్మి శ్రీ మహాలక్ష్మిని, ధన్వంతరిని, కుబేరుణ్ణి ముగ్గురిని కూడా ప్రతిష్టాపన చేసుకొని వారికి చక్కగా పూజ నిర్వహించాలంట.
ఆ పూజలో క్షీరంతో చేసినటువంటి అదే క్ష తెల్లని పాలతోటి చేసినటువంటి నివేదనల్ని ఆ శ్రీ మహాలక్ష్మికి, ఆ కుబేరుడికి, ఆ ధన్వంతరికి నివేదన చేసి దాన్ని చంద్రస్పర్శ తరిగేటట్టుగా ఆ ప్రసాదాన్ని చూపించి దాన్ని కానీ స్వీకరించినట్టయితే అది చక్కని దివ్య ఔషధంగా పనిచేసి మంచి ఆరోగ్యాన్ని మనకి కల్పిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అలాగే ఈ రోజంతా కూడా నిష్టగా ఎటువంటి చెడు పనులు చేయకుండా మంచి ఆలోచనతోటి భక్తి మార్గంలో ఉన్నవాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా చక్కని అనుగ్రహాన్ని పొందుతారు అని చెబుతూ ఉంటారు. కనుక అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ శ్రీ మహాలక్ష్మి, kuberudu, ధన్వంతరి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల సిరులతో సంతోషంగా ఉండాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీ అనుగ్రహ కటాక్షిద్రస్తు. శ్రీదేవతాభ్యో సమస్త దేవతానుగ్రహ కటాక్షిద్రస్తు. సర్వే జనా సుఖినో భవంతు.